హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటి అంటే రాగులతో చేసిన దోశలండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో. రాగులలో చాలా పోషకాలు ఉన్నాయి. ఇతర ధాన్యాల కంటే ఎక్కువ శక్తివంతమైనవి. రాగి పిండితోని జావ చేసుకొని తాగితే చాలా మంచిది. అలా కుదరని వాళ్ళు దోశలా చేసుకొని తినడం వల్ల కూడా ప్రయోజనాలు చాలా ఉన్నాయి. రాగి దోశలను తినడం వలన కొవ్వు కరిగిపోతుంటుంది. రాగుల్లో ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల రక్తహీనత సమస్యలను అధిగమించవచ్చు. రాగులను రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల మన ఎముకలు చాలా గట్టిగా తయారవుతాయి. మన ఏజ్ కూడా కొంచెం తగ్గించుకోవచ్చు. రాగుల్లో ఉన్న ఫైబర్ కడుపు నిండినట్లు చేస్తుంది కనుక శరీర బరువును నియంత్రిస్తుంది. మహిళల్లో ఎముకలు పటుత్వం కోసం రాగి దోశలను తీసుకోవడం ఎంతో మంచిది. రాగులు నిద్రలేమితనాన్ని దూరం చేస్తాయి. ఒత్తిడి, మానసిక ఆందోళనను కూడా దూరం చేస్తాయి. మగవారైనా ఆడవారైనా ఎక్కువ శారీరక శ్రమ చేసేవారు రాగి దోశలను తీసుకుంటే తక్షణ శక్తి వస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న రాగి దోశని ఇంకా చేసుకోవటం ఆలస్యం చేయొద్దండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. రాగి పిండి ఒక గ్లాస్ తీసుకున్నాను. బొంబాయి రవ్వ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. బియ్యం పిండి అండి, రైస్ ఫ్లోరు ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. సన్నగా తరిగిన ఒక రెండు ఉల్లిపాయలండి, మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని వేసుకున్నాను. జీరా అండి, జీరా ఒక చిన్న స్పూను వేసుకున్నాను. సాల్ట్ మన రుచికి సరిపడేంత వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకొని చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. అలా చేసుకున్నాక మళ్ళీ ఇంకో కొంచెం నీళ్ళు పోసుకుంటూ గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకోవడం చాలా మంచిది. ఆనియన్స్ ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు పిండికి పట్టి దోశలు చాలా టేస్ట్గా వస్తాయన్నమాట. ప్లేట్ పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా పెట్టుకొని టెన్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా ఉంది. ఒకసారి చక్కగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగానే ఉండాలండి, వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది, దోశలు చక్కగా వస్తాయి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. బాగా హీట్ అయ్యాక ఒక చుక్క నూనె వేసుకొని క్లాత్తోని తూడ్చేసేయాలి. ఇప్పుడు ఒక గ్లాస్తోని తీసుకొని దోశ బ్యాటరు వేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుంటే సరిపోతుంది. దోశ వేసుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని. దోశ వేసాక హై ఫ్లేమ్లోకి మార్చుకోండి. వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ చుట్టుపక్కల వేసుకున్నాక హోల్స్లో కూడా వేసుకొని ఇలా రుద్దేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి సైడ్స్ పైకి వచ్చేసాయి. ఇప్పుడు తిప్పేసుకోవాలన్నమాట, టర్న్ చేసుకోవాలి.
టర్న్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే మన దోశ రాగి దోశ రెడీ అయిపోయింది. అన్ని దోశలు కూడా ఇలానే చేసుకోవాలండి. చెప్పాను కదా, ఫస్ట్ టైం మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. ఇక అన్ని దోశలు ఇలా వాటర్ చల్లుకొని క్లాత్తో తూడ్చేసుకొని వేసుకోవడమే. ఈ దోశల్లోకి పల్లీ చట్నీ అయినా టమాటా పచ్చడి అయినా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. అన్ని దోశలు అయితే చేసేసానండి. చూడండి చక్కగా ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయొచ్చు. రాగి దోశలని ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అప్పటికప్పుడు. వీడియో అయిపోయింది. Bye friends.